వాళ్ళ మీద ప్రేమ అంట దేవునికి, చెడ్డవాళ్ళ మీద కోపము. దేవుడికే అట్లా ఉంటే ఇంక మనలో అట్లా ఆ భావం వస్తే తప్పేముంటుంది అనుకోవాలి. వాడు సమదర్శిత్వం ఉండాలి దేవుడికి. చెడువాడిని సృష్టించింది అతడే కదా, వాళ్ళ ప్రకారమే. వాని మీద ప్రేమ ఎక్కువ ఉండాల్సి ఉండే. అయితే దుష్ట సంహారం చేస్తాను అంటాడు. ఆ దుష్టుని సృష్టించిన వాడు, దుష్టబుద్ధి ఇచ్చిన వాడు వాడే కదా. అంటే ఇదేమంటే దేవుడు అలాగంతా చెయ్యడు. ఏమంటే ఈ పురాణాలు రచించినారు కదా, వాళ్ళ భావాన్ని దేవుడు అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసేటోడు దేవుడు అని అనుకొని అట్లా రాసుకున్నారు అంతేకాని నిజంగా దేవుడు ఉన్నట్లయితే దేవుడు ఎట్లుంటాడు అంటే వాడు ఏ ప్రక్రియలోనూ పాల్గొనడు. అందుకే సాక్షి అన్నారు కదా, అది చాలా పై స్థాయిలో చెప్పిన మాట. ఇంకా వీళ్ళు చెప్పేది ఎట్లా అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటే అది ఆ సాక్షిత్వం కాదు, అది క్రియారూపమైంది అది. అందుకే ఈ అచలతత్వాన్ని చెప్పేటప్పుడు క్రియారూపము కానిది అని దీక్షితుల వారు దాన్ని చెప్తున్నారు. మూలం లేని మహాద్వైతమైనది. ఇది ఒక వాక్యం, అద్వైతం కాదు ఇది, అద్వైతానికన్నా గొప్పది అని చెప్పే దాని కొరకు మహాద్వైతమైనది అని మాట ఈయన వాడుకున్నాడు. అందుకే మన పగడాల వెంకటేశ అవధూత స్వామి కందార్థాలు రచన చేసి దానికి మహాద్వైత కందార్థములు అని పేరు పెట్టుకున్నారు. అద్వైతం చెప్పేది కాదు, దానికి అతీతమైన దాన్ని చెప్పేది అని. మహాద్వైతమైనది మూలం లేని గుర్తెరిగే శరీరం రాకమునుపు ఉన్నప్పుడు లేకపోయినప్పుడు అనేటి సర్వకాలం ఉండేది, ఎప్పటికీ ఉండేది. చూడబోతే లేదు, చూడబోతే లేదు. ఎంత దూరం పోయినా ఎడతెగక అంతటా దట్టంగా ఎక్కువ తక్కువలు లేక మనము పోక మునుపే, నువ్వు దాన్ని వెతుక్కొని పోతావు అంటే నువ్వు పోక మునుపే ఇక్కడ ఉంది అక్కడ ఉంది అని ఏదో ఊహించుకొని నువ్వు పోతావు దాన్ని వెతుక్కొని అంటే నువ్వు పోక మునుపే అక్కడ దట్టంగా అది వ్యాపించి ఎప్పటికీ ఉంటుంది. నువ్వు ఆడ ఉంది ఈడ లేదు, ఆడ లేదేమో అని అనుకొని పోతావేమో, నువ్వు పోయే మునుపే అక్కడ నువ్వు కూడా ఉంటుంది అది. ఎందుకంటే అది లేని చోటు లేదు అనేదాన్ని. ముందర ముందర స్వతసిద్ధమై ఉన్నది, కదలినిది మెదలినిది ఎరుకలేనిది. కలలో శరీరాలు, ఈ శరీరాలు ఎన్న తిప్పులు పడినా ఏమి అననిది. గుర్తెరిగే చైతన్యం అనే జ్ఞానమును అనేక చిత్ర విచిత్రములైన కర్మాలున్నో లేనిది.
గుర్తెరిగే చైతన్యమనే జ్ఞానమును అనేక చిత్ర విచిత్రములైన కర్మాలను లేనిది, జ్ఞాన కర్మాలు లేనిది అని ఒకే మాటతో చెప్పవచ్చు. దాన్ని కాస్త వివరణ చేసుకుని అని ఆయన చెప్తున్నాడు. ప్రపంచం తనలో ఉన్న ప్రపంచముతో సంబంధము లేనిది. ఈ మాట కాస్త మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే ప్రపంచం అసలు లేదు అని అంతటా చెప్తుంటే, పూర్తి బోధన చెప్తుంటే, ప్రపంచం తనలో ఉన్నా ఉండినను ఉన్నా ప్రపంచముతో సంబంధము లేనిది. ఉన్నా అంటే అనే పదప్రయోగం ఏమి అంటే ఉన్నది అచలమా అంటే ఒప్పుకుంటామయ్యా, నువ్వు చెప్పేది అచలం అంతటా ఉంది, మనం కూడా ఒప్పుకుంటాము, దాంట్లో ఏం సందేహం లేదు. ఈ ప్రపంచం దాంట్లోనే ఉన్నది అని అనేటట్లయితే అట్లా కాదు నాయన, ప్రపంచం అనేటటువంటిది అట్లా ఉండదు దాంట్లో అనే భావము. ఉన్నా సంబంధం లేనిది, ఒక ఉంటే కూడా నువ్వు ఉంటే అంటావా, దానికి దీనికి సంబంధం లేకనే ఉంది. తానే తానై ఉన్నది, తాను పుట్టనిది, ఒకదాన్ని పుట్టించనిది, సర్వకాలం ఏకప్రకారంగా ఉన్నది, బంధమోక్ష శూన్యమైనది, జ్ఞానకర్మ సాధనద్వయము యొక్క అపేక్ష లేనిది, జ్ఞానకర్మాల చేత సాధ్యము కానిది. ఇది 100 అచల వాక్యాలు అయింది. ఇంకా ఇది ఉంది 210 మొత్తం. ఏమంటే ఇదే మాటలే ఎక్కువ లోపల పడతాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడో ఈ పదాలను పెట్టుకునే పూర్తి గ్రంథ రచన ముందు చేయబోయేది. కాబట్టి అచలం అంటే ఏమి, ఎరుక అంటే ఏమి, దాన్ని రెండు విభజించి చెప్పే ఉద్దేశము. అందుకే మనకు చూడండి, మనకు వినేదానికే విసుగు పుడుతుంది అనుకుంటాము. ఒకసారి ఆయన రాయాలంటే విసుగుపడింటే ఈ గ్రంథ రచన అయ్యేదా? భేదాభేదరహితమైనది, జ్ఞానభక్తి వైరాగ్య శూన్యమైనది, తన సంబంధం కాని శరీరాలు కానిది, తన సంబంధం కాని శరీరాలు కానిది, ఉదకపానం చేయనిది, అంటే షడూర్ములు లేవు దానికి, సుఖ దుఃఖాలు యొక్క గండమాత్రమైనా లేనిది, లింగత్రయం కానిది. లింగత్రయం అంటే తెలుసు కదా, స్త్రీలింగం, పుల్లింగం, నపుంసకలింగం అనేటటువంటిది. ఆ లింగత్రయం కానిది, ఇచ్చలేనిది, వాదించనిది, ఎవరితోనూ వాదాలు పెట్టుకోదు. వాదము చేసేది స్వభావము దీనికి లేదు. ఎందుకంటే ఎవరితో వాదం చేయాలి, దానికి ప్రతి లేనిది కదా. ప్రతి లేనిది అయినప్పుడు వాదం చేస్తుందా ఎవరితోనైనా? ఎవరితో చేయాలి అది?
వాదించనిది, తత్వం వంటిది కానిది, క్షేత్ర క్షేత్రజ్ఞ రూపమైన లక్ష్య లక్షణరహితమైనది, లక్ష్య లక్షణరహితమైనది, దేహి దేహాలు కానిది, విషయా విషయాలు కానిది, విషయీ విషయాలు కానిది, దృగ్దృశ్యాలు కానిది, జీవేశ్వరులు కానిది, ఆత్మబ్రహ్మలు కానిది, ఏమీ అనుకోనిది, ఎన్నిటికీ చలనం లేనిది, రతికర్మ లేనిది, విష్ణువు అనే వ్యాపకమైనది. చూడండి చెప్తున్నాడు అనమాట. అంటే విష్ణు అనే వ్యాపకాన్ని అచలతత్వానికి నువ్వు చెప్పేదైతే వద్దనలే, ఆయన ఆక్షేపణ చేస్తలే. విష్ణువు అనే వ్యాపకమైనది అంటే విష్ణువు అంటేనే సర్వం వ్యాప్నోతి విష్ణువు, అంతటా ఏది వ్యాపించిందో ఆ తత్వమే విష్ణుతత్వము అని దాని భావము. కాబట్టి నేను చెప్తున్న దాన్ని నువ్వు విష్ణు అంటే ఆక్షేపణ ఏమీ లేదు అను అంటున్నాడు. 11వ పేజీ 119. విష్ణు అనే వ్యాపకమైనది, గుణాలు లేనిది, వికారాలు లేనిది, క్షరాక్షర విలక్షణమైనది, స్త్రీ పునపుంసకాలు కానిది. చూడండి ఈయన ఇదొక్కటి విశేషము. ఆడ పైన లింగత్రయం కానిది అన్నాడు కదా, మళ్ళా ఆ వీళ్ళకి అర్థమవుతుందో లేనో కొన్ని రాసిన తర్వాత కూడా అది స్త్రీ నపుంసకాలు కానిది అనే దాన్ని ఇలా చాలా చోట్ల చెప్తాడు. మనం ఇదేమో చెప్తున్నాడో ఇదేమో ఇది అని తల చెప్పుకునే పని ఉండదు. మళ్ళీ ఎక్కడో అక్కడనే పక్కనే ఏడో పంచంలో చెప్పి ఉంటాడు ఆయన. ఎందుకంటే నేను ఒకటి చెప్పి వీడు ఇంకొకటి తెలుసుకుంటే లింగం అంటే ఇంక వేరే దానికి పోతాడు వీడు. అట్లా కాకూడదని ఆయన చెప్తున్నాడు. స్త్రీ పున్ నపుంసకాలు కానిది, కొట్టనిది కొట్టబడినది, ఏమి అడిగినా చెప్పనిది, తాను ఉన్నాననే ఎరుగనిది, శరీరాలు లేవని ఎరుగనిది, మహాగుహ్యమైనది, పరమగుహ్యమైనది, మహారహస్యమైనది, ఇతర లోకాంతర స్మరణ లేనిది, జీవన్ముక్తి విదేహముక్తి నిత్యముక్తి లేనిది. జీవునికి ముక్తి ఉంది అంటున్నారు. అంటే జీవుడు ఎవడు అంటే వాడు ఈశ్వరుడే అంటున్నాడు. ఇప్పుడు జీవుడు ఈశ్వరుడు అయినప్పుడు జీవునికి ముక్తి అంటే ఈశ్వరునికి ముక్తినే కదా. కూటస్థో బ్రహ్మముచ్యతే అన్నప్పుడు బ్రహ్ముడు ఈ కూటస్థుడు ఒకటే కదా. అప్పుడు కూటస్థునికి ముక్తి దొరికితే బ్రహ్మకు ముక్తి దొరకనట్లే కదా. అట్లంతా అవన్నీ ఆ ముక్తి అనేటటువంటిది దీనికి వర్తించదు అనే భావం ఇది. ఇంత అంత అని ప్రమాణం లేనిది, సమస్తమైన వస్తువులకు స్థానమైనది. ఈ కొన్ని వాక్యాలు తీసేస్తే మంచిదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇది ఇతరులు ప్రశ్న పెడితే వాళ్ళకి అర్థం కాదు. అంటే ఇట్లా రెండు వాక్యాలు ఇప్పుడు మనం అప్పుడే ఒక వాక్యము చూసినాము, మళ్ళీ ఇక్కడ ఇది కనపడుతుంది. అంటే ఇది ఏమవుతుంది అంటే అదే ఆ పరతత్వానికి సంబంధించిన వాక్యాలే ఎక్కువ వచ్చేస్తే దీన్ని కూడా దానికే అన్వయించుకునే ఒక అపాయం కూడా ఉంటుంది. అందుకే దీన్ని గురువు ద్వారానే వినాలా అనేది పద్ధతి పెట్టింది. సమస్తమైన వస్తువులకు స్థానమైనది, ఇతర స్మరణ లేనిది, భగవానులు గానిది, సత్యమని గ్రహించనిది, అసత్యమని విడువనిది. సత్యమైతే గ్రహించాలి, అసత్యమైన విడిచిపెట్టాలి అనేది ఉంది కదా, ఇది అట్లా కాదు. సత్యమని గ్రహించదు, అసత్యమని విడిచి కూడా పెట్టదు. నిశ్చయ సంశయాలు లేనిది, ఆత్మానాత్మం వ్యవహారం లేనిది, వేదశాస్త్రాల యొక్క నిర్ణయం చేయనిది, గురు సూచన లేని వారికి కనుక్కోరానిది. గురు సూచన లేకపోతే ఇది చూసేదానికి కనుక్కునేదానికి సాధ్యము లేదు అంటున్నాడు. తర్వాత ఇంకొక దాన్నే ముందు నుంచి చెప్తున్నాడు. గురు సూచన అయిన వారికి గురు శిష్య ప్రపంచము లేక తానే ఉన్నది. ఇది ఈ ఇన్ని వాక్యాలలో చాలా గంభీరమైన వాక్యము ఏది అంటే ఇదే. గురు సూచన అయిన వారికి ఎట్లా ఉంటుంది? గురు శిష్య ప్రపంచము లేక అయిన వారికి అది మాత్రమే కనపడుతుంది. ఇంకా ఈ గురువు ఈ శిష్యుడు తనను తాను ఎరగడు. ఆ సూచన అయిన తర్వాత గురువును ఎరగడు, ప్రపంచాన్ని ఎరగడు. అటువంటి స్థితి కలిగితే అది పరిపూర్ణ సూచన అయిన దానికి అర్థము. సూచన అయిన తర్వాత కూడా నేను ఉన్నాను, గురువు ఉన్నాడు, ఈ ప్రపంచము ఉంది, వ్యవహారము ఉంది అనుకుంటే అట్లా కాదు అని స్పష్టంగా చెప్తున్నాడు. గురు సూచన అయిన వారికి గురు శిష్య ప్రపంచము లేక తానే ఉన్నది. అయిన వారికి తానే ఉంటుంది, కాని వారికి ఈ గురు శిష్య ప్రపంచ రూపకంగా కనపడుతుంది. క్షేత్ర క్షేత్రజ్ఞ రహితమైనది, క్షరాక్షరోపాధి ద్వయదోష రహితమైనది, పరాపర ద్వయదోష రహితమైనది, జీవేశ్వర ద్వయదోష రహితమైనది, ఆత్మానాత్మ ద్వయదోష రహితమైనది, కదాచిత్ న జాయతే అని ఉన్నది. అది భగవద్గీత శ్లోకమే. అది కూడా న జాయతే మ్రియతే అనే శ్లోకం ఉంది కదా, దాంట్లో ఒకటి తీసుకున్నాడు. పుట్టుక అనేటటువంటిది లేనిది, కదాచిత్ అకస్మాత్తుగా కూడా ఇది పుట్టనిది అంటున్నాడు. కదాచిత్తుగా అంటే అకస్మాత్తుగా ఏదో పుట్టింది అనుకుందామా, ఆ బ్రహ్మ అట్లా కాదా పుట్టింది, అది సృష్టికి లోనైనది. అట్లా అనుకుందామంటే అట్లా అనుకోవడానికి దానికి వీలు లేదు అంటున్నాడు. ఆత్మ బ్రహ్మోపాధి ద్వయదోషరహితమైనది. ఆత్మ బ్రహ్మ అనేటటువంటి అది అటువంటి ఉపాధి ద్వయము ఏది ఉందో ఆ ద్వయదోషరహితము లేనిది ఈ పరిపూర్ణ పరబ్రహ్మ. ఆత్మ బ్రహ్మ ఉపాధి చాలా చోట్లలో ఆత్మనే బ్రహ్మ, బ్రహ్మనే ఆత్మ అనే అభిప్రాయమే ఉంది. అది నిజం కూడా. మన కురుబ సుబ్బరాయుడిని ఎవరో ప్రశ్న పెట్టారంట, బ్రహ్మకు ఆత్మకు ఏమైనా సంబంధము? వాళ్ళు ఆయన చెప్పలేదంట. వాళ్ళు మాట్లాడుకుంటుండ్రు, ఇట్లా అడిగితే అయ్యా చెప్పనే లేదు, అది మళ్ళీ చెప్తాను అన్నాడు అని. అట్లా రహస్యమేం లేదు దాంట్లో. బ్రహ్మ అంటే సృష్టికి పూర్వము ఉన్న స్థితి బ్రహ్మస్థితి, బ్రాహ్మీ స్థితి. అది సృష్టిలో పాల్గొన్నప్పుడు అది ఆత్మ అయింది. పంచీకరణ పటంలో ఉంది, దాన్ని ఏం పెద్దగా దాన్ని ఏమి మూసిపెట్టేది ఏం లేదు. ఆ చెప్పింటే అయిపోతుండే. ఆయన ఏమంటే మళ్ళా వీడు అడగాలి నన్ను, అడిగితే అప్పుడు చెప్తాము. అట్లా కాదు, సందేహము అడిగిన వెంటనే సందేహ నివారణ అయిపోవాలి అడిగేవానికి. మళ్ళీ చెప్తాను అంటే ఆ గడువు పెడితే అది సరిపోదు. ఈ ఎంత స్పష్టంగా చెప్తున్నాడు, ఆత్మ అనే ఉపాధి కానీ బ్రహ్మ అనే ఉపాధి కానీ ఈ ద్వయదోషం లేనిది అంటున్నాడు. అంటే ఆత్మోపాధి అంటే ఏమి? ఇంకా ఆత్మోపాధి అన్నప్పుడు ఆత్మ ఆత్మకు సంబంధించిన ఈ శరీరము, బ్రహ్మ బ్రహ్మకు సంబంధించిన శరీరము. ఈ జీవోపాధి కానీ ఈశ్వరోపాధి కానీ లేక బ్రహ్మాండమో పిండాండమో ఏమనుకుంటారో ఈ రెండు ద్వయదోషాలే, అవి రెండు లేనిది అని స్పష్టపరుస్తున్నాడు. సదసద్రూప ద్వయదోషరహితమైనది, సత్తు కాదు అసత్తు కాదు. జ్ఞానాజ్ఞాన ద్వయదోషరహితమైనది, విద్య అవిద్య ద్వయదోషరహితమైనది, దృగ్దృశ్య ద్వయదోషరహితమైనది, ప్రకృతి పురుష ద్వయదోషరహితమైనది. ఇవన్నీ ప్రకరణాలుగా మార్చేస్తాడు. మళ్ళా షోడశీ భావంలో ద్వాదశీ భావంలో ఏం చేస్తాడంటే ఇప్పుడు ఏం చెప్తున్నాడో ఇవన్నీ ప్రకరణాలుగా మారిపోతాయి. అక్కడ క్షేత్ర క్షేత్రజ్ఞ నిరసన ప్రకరణము అని రాస్తాడు, దృగ్దృశ్య నిరసన ప్రకరణము అని రాస్తాడు. ఇవన్నీ ప్రకరణాలుగా మారుతాయి. ముందు ప్రకృతి పురుష ద్వయదోషరహితమైనది, విషయ అవిషయ విషయీ విషయ ద్వయదోషరహితమైనది. ఎప్పుడు విషయ అవిషయ అనే ప్రయోగం చేస్తుంటారు. అది విషయ అవిషయ కాదు, విషయీ విషయ. విషయములంటే మనకు తెలిసిందే, విషయీ అంటే ఆ విషయాలకి మూల కారణమైనది విషయీ. అది విషయ అవిషయం కాదు,
విషయీ విషయ.
విషయీ విషయములే అది. ఎందుకంటే ప్రింట్ సరిగ్గానే ఉంది. చదివేటప్పుడు నేను కూడా చాలాసార్లు అట్లా చదువుతాను, ఎందుకంటే అది అలవాటు అయిపోయింది, విని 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 చదివి చదివి. అది అట్లా కాదు, విషయీ విషయ ద్వయదోషరహితమైనది, సాక్ష్య సాక్షి ద్వయదోషరహితమైనది, శివశక్తి ద్వయదోషరహితమైనది. ద్వయములు ఏ రూపములో ఉన్నా కూడా అది లేనిదే, అది శివశక్తి రూపకంగా.